ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ పెద్దలందరూ నేషనల్ సినిమా డేని సెప్టెంబర్ పదహారున జరుపుకోవాలని తొలుత నిర్ణయించారు. దీనిలో భాగంగా దేశంలోని ప్రముఖ మల్టీప్లెక్స్లన్నీ ఆ రోజు సినిమా టికెట్లను కేవలం డెబ్బై ఐదు రూపాయలకే ఇస్తామంటూ ఆఫర్ను ప్రకటించిన విషయం తెలిసిందే. సడన్ గా మల్టీప్లెక్స్ యాజమాన్యాల నుంచి వచ్చిన ఓ ప్రకటన సినీ ప్రియుల్ని నివ్వెరపరుస్తోంది. సినిమా డేని సెప్టెంబర్ పదహారున కాకుండా సెప్టెంబర్ ఇరవై మూడున జరుపుకుందామంటూ ప్రకటించడంతో పలు విమర్శలను ఎదుర్కొంటున్నారు. బ్రహ్మాస్త్ర సినిమా నుంచి మరింత వసూళ్లు సాధించడం కోసమే సినిమా డేని పోస్ట్ పోన్ చేశారంటూ మల్టీప్లెక్స్ యాజమాన్యాలను విమర్శిస్తున్నారు సినీ ప్రియులు. భారీ టికెట్ రేట్ల కారణంగా ఎప్పుడూ మల్టీప్లెక్స్ల ముఖం చూడని సామాన్య ప్రేక్షకుల్ని మల్టీప్లెక్స్ గా రప్పించడం కోసం సినిమా డే రోజున కేవలం డెబ్బై ఐదు రూపాయలకే టికెట్స్ విక్రయిస్తామని ప్రకటించారు. ఈ రేటు వల్ల బ్రహ్మాస్త్ర వసూళ్లు దెబ్బతింటాయని, అందువల్ల సినిమా డే పోస్ట్ పోన్ అయ్యేలా బ్రహ్మాస్త్ర టీం తెరవెనుక మంత్రాలు జరిపిందని విమర్శిస్తున్నారు. దేశవ్యాప్తంగా భారీ ప్రచారం చేసినందున సినిమా బాలేదన్న టాక్ ఉన్నప్పటికీ తొలివారం బ్రహ్మాస్త్ర వసూళ్లు బావున్నాయి. దాంతో వ్యూహాత్మకంగా వ్యవహరించి సినిమా డే డిస్కౌంట్ నుంచి తప్పించుకుంది బ్రహ్మాస్త్ర. ఎక్కువ ధరలో బ్రహ్మాస్త్రాన్ని చూడలేక ఛాన్స్ మిస్ అవుతున్నామని వాపోతున్నారు సామాన్య ప్రేక్షకులు. బ్రహ్మాస్త్ర బ్రేక్ ఈవెన్ కష్టం కావచ్చనే పరిస్థితిలో సినిమా డేని వాయిదా వేయించారని విశ్లేషిస్తున్నారు క్రిటిక్స్.